Hi friends, welcome to Smart Sudha Kitchen. ఈరోజైతే నేను మా పాపకి aaloo parata చేసి పెట్టానండి లంచ్కి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆలూని బాయిల్ చేసుకొని మ్యాష్ చేసేసుకోండి. దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అందులో కొద్దిగా కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కలిపేసుకొని దాని తర్వాత మెత్తగా కలిపెట్టుకున్న చపాతీ పిండిలో నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసి చపాతీలాగా రోల్ ఇలా ఒత్తేసుకొని దాన్ని పెనం మీద వేసి రెండు వైపులా కాల్చుకొని వేడివేడిగా మన ఊరగాయ పచ్చడితో కనుక తింటే ఇంకా మీరు ఇంకా ఏమీ అడగరు. చాలా అంటే చాలా బాగుందని అయితే ఖచ్చితంగా అంటారు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అందరూ ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.